Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి సీఎం చంద్రబాబు big shock ఇచ్చారు. ఆరేళ్ల క్రితం వీడియోను పోస్ట్ చేసి అది కూడా షాక్ ఇచ్చారు. ఆ వీడియోలో ఏముంది, అంత షాక్కు గురి చేసేటువంటి అంశం ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాలతో ప్రజావేదిక కూల్చివేత కూడా ఒకటని కూడా చెప్పుకోవచ్చు. ప్రజావేదికను అక్రమ కట్టడంగా పేర్కొంటూ అక్రమాలను తొలగింపు ప్రజావేదిక నుంచే ప్రారంభం కావాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు. కలెక్టర్ల సమావేశాలు ఆదేశాలు ఇవ్వడంతో ఇక్కడ జేసీబీలతో దాన్ని కూల్చివేశారు. అయితే ఈ కూల్చివేత ఘటన పట్ల టీడీపీ తీవ్ర స్థాయిలో కూడా ధ్వజమెత్తింది. ఆ ఘటన నాడు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద దుమారమే రేపిందని కూడా చెప్పుకోవచ్చు. అక్రమాల తొలగింపు పేరుతో కూడా చంద్రబాబు తలపెట్టినటువంటి నిర్మాణాలను కూడా జగన్ కూల్చివేయడమే ప్లాన్ అంటూ కూడా టీడీపీ నేతలు అప్పట్లో బాగా ధ్వజమెత్తారు. చంద్రబాబు సైతం ప్రజావేదికను కూల్చివేతతోనే జగన్ పతనం ప్రారంభమైందంటూగాను ఘాటుగానే విమర్శించారు. అయితే ఇప్పుడు తాజాగా ప్రజావేదిక కూల్చివేతను నేటితో ఆరేళ్లు పూర్తి అవుతున్నటువంటి తరుణంలో సోషల్ మీడియా వేదిక కూడా సీఎం చంద్రబాబు నాయుడు ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టారు. దీంతో ఆ వ్యవహారం మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో ఒక హాట్ టాపిక్గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మేరకు ఆ పోస్ట్లో చంద్రబాబు దేశంలో ఎమర్జెన్సీ విధించే నేటికి యాభై ఏళ్ళు అయిందని, నాడు సాగినటువంటి అరాచక పాలన, అప్రజాస్వామిక పాలన నేటికి దేశం పైన మానని గాయంలా మిగిలిపోయిందని రాసుకొచ్చారు. అందుకు సంబంధ అంటే సంవిధాన్ హత్య దివాస్ కార్యక్రమాన్ని కూడా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామని కూడా, అలాగే రాష్ట్రంలో ఆరేళ్ల క్రితం ఇదే రోజున ప్రజావేదిక కూల్చివేత గత ప్రభుత్వ ప్రభుత్వం రాష్ట్రంలో విధ్వంస పాలనకు తొలి అడుగు వేసింది అని కూడా గుర్తు చేశారు ఆయన. ఎమర్జెన్సీని మించినటువంటి నియంతృత్వ పాలన కూడా తెరది అంటే తెరలేపిందని కూడా ఆయన ప్రజాస్వామ్యంలో నియంతలకు విధ్వంసకారులను చోటు లేదనేసి కూడా రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కు ద్వారా ప్రజలు నిరూపించారని కూడా చెప్పుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అయితే కూల్చివేత పాలనకు కూల్చిన ప్రజలు ఇక్కడ పునర్నిర్మాణానికి బాధ్యతను కూటమికి అప్పగించారని కూడా తెలియజేశారు. అందుకే ఒక కసి పట్టుదలతో రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తున్నామని కూడా చెప్పుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ప్రజావేదిక కూల్చివేతకు ఆరేళ్లు అయిన సందర్భంగా నాటి ఘటనను గుర్తు తెచ్చుకొని మరింత గట్టి సంకల్పంతో వికాసం వైపు ప్రయాణం చేద్దామని కూడా పిలుపునిచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా చంద్రబాబు చేసినటువంటి ఈ పోస్టు, ఈ వీడియో కూడా కూటమి నేతలు, తెలుగు తమ్ముళ్ళు సోషల్ మీడియా వేదికగా కూడా షేర్లు చేస్తూ వైసీపీ పైన, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు గుప్పిస్తున్నారు. దీంతో ఈ పోస్టు ఫుల్ వైరల్గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీ నేతలు ఈ పోస్ట్ పైన కూడా ఏ విధంగా స్పందిస్తారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ పోస్ట్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.